రేపు సోమవారము చాలా మంచి రోజు. ఈ రోజున మర్చిపోకుండా 5 నుండి 7:45 లోపు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీ ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. సోమవారం రోజు కొన్ని నియమాలను ఆచరించడం వల్ల శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా పార్వతీదేవి కూడా మనని అనుగ్రహిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఆర్థికంగా మనకు బాగా కలిసి రావటం, మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే పోవటం, ఇవన్నీ కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. దేవతలు మాత్రమే మన ఇంట్లోకి ప్రవేశించటం, అలానే మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళటం, ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే సోమవారం అండి శివుడికి ఈ విధంగా అభిషేకం చేసుకోండి. ఇలా కనుక అభిషేకం చేసుకుంటే మీ మానవ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ బాధల నుంచి మీరు బయటపడగలుగుతారు. అభిషేకానికి చాలా శక్తి ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివుడికి ఈ విధంగా అభిషేకం చేస్తే శివానుగ్రహంతో ఏంటంటే మన బాధలు తీరిపోతాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. ముందుగా ఏంటంటేనండి, మనం నార్మల్గా శివుడికి ఒక చెంబడి నీటిని సమర్పించినా సరే ఖచ్చితంగా మనకు శివ అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే మనం ఏంటంటేనండి, మన మానవ జీవితంలో చాలా వరకు కూడా మతిమరుపు వస్తూ ఉంటుంది కదండి. అలానే కాకుండా ఏంటంటే చాలా విషయాలు మర్చిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే చెంబడి నీళ్లు అంటే జలం అండి. చెంబడి నీళ్లతో మనం ఏంటంటే కొంచెం విభూదిని, అలానే కాకుండా కొంచెం అంతా పసుపుని కలిపి ఆ నీటిని శివుడికి సమర్పిస్తే మన మతిమరుపు అనేది మెల్లిమెల్లిగా తగ్గుతుంది. ఒకటేసారి తగ్గటానికి అవకాశం ఉండదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గటానికి అవకాశం ఉంటుంది. ఇలా కనీసం మనం ఏంటంటే ఒక 5 వారాల పాటైనా సరే చేసుకోవాలి. 5 సోమవారాలు చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మనకు చక్కటి ఐశ్వర్యం కలగాలన్నా, మన యొక్క సంపాదన పెరగాలన్నా సరే శివుడికి ఏంటంటే గనక సోమవారం రోజు ఖచ్చితంగా అండి నెయ్యితో అభిషేకం చెయ్యాలి. సంపాదన పెరగాలనుకునేవారు, అలానే కాకుండా ఐశ్వర్యం కలగాలని భావించుకుంటూ ఉంటారు, చాలా కష్టాలు పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ విధంగా కనుక అభిషేకం చేస్తే చాలా మంచిది. నెయ్యితో అభిషేకం చేసిన దేనితో అంటే అభిషేకం చేస్తే మళ్ళీ శివుడికి ఏంటంటే చెంబడి నీటిని సమర్పించాలన్నమాట. అలా సమర్పిస్తేనే ఏంటంటే అది అభిషేకం అంతా కూడా పూర్తయిపోతుంది. ఆ అభిషేకాన్ని శివుడు అందుకుంటాడు, అంటే అది నివేదనలాగా మనకు వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మీరేంటంటే నెయ్యితో అభిషేకం చెయ్యండి. మన స్తోమతకు తగ్గట్టు మనము ఎలా అభిషేకం చేసినా శివుడు మనని చాలా వరకు కూడా అనుగ్రహిస్తాడు. కాకపోతే ఏంటంటే మనకు అభిషేకాలలో కొన్నిటికి చాలా ప్రాధాన్యత ఇస్తాడు. కొన్ని వాటితో మనం అభిషేకం చేసుకుంటే మన తలరాతని మనమే మార్చుకోవచ్చు అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే మనం ఒక 5 ఇలా ఈ విధంగా సింపుల్గా అందరికి అందుబాటులో ఉండే విధంగా ఏంటంటే మనం అభిషేకం చేయొచ్చు. అలానే చాలామంది ఇళ్లలో ఏంటంటే శివలింగం కూడా ఉంటూ ఉంటుంది. కొంతమంది ఇళ్లలో ఉండదు. కొంతమంది ఏంటంటే శివలింగాన్ని పెట్టుకోకూడదంటారు. కానీ మనకు శాస్త్రాల్లో ఖచ్చితంగా శివలింగం ఇంట్లో ఉండాలి, చిన్నదైనా సరే మనం పెట్టుకోవాలి. అలానే ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులండి శివుణ్ణి ఏంటంటే కనుక మనకు గుళ్ళల్లో అన్ని ఆలయాలలో ఏంటంటే పూర్వకాలంలో, చాలా పూర్వకాలంలో ఏంటంటే శివుణ్ణి ఏంటంటే ఒక అంటే విగ్రహ రూపంలోనే పూజించేవారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే లింగ రూపంలో పూజించడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే శివలింగం ఇంట్లో ఉంటే చాలా మంచిది. కావున ఏంటంటే మనకు అంటే శాస్త్రాల్లో కూడా ఇదే చెప్పడం జరుగుతుంది. శివలింగానికి ప్రతిరోజు కూడా అభిషేకం చేయాలని రూల్ ఏమీ లేదండి. మనం కనీసం ఒక సోమవారం అయినా సరే ఒక చెంబడి నీటిని శివలింగానికి సమర్పిస్తే సరిపోతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. చాలా మందికి కూడా అపోహలు ఉంటాయి కదా, అలాంటి అపోహలు లేకుండా శివలింగాన్ని మనం చక్కగా సోమవారం అయినా సరే పూజించుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, పాలతో అభిషేకం చేస్తే ఏంటంటే మన సంపద పెరగటానికి అవకాశం ఉంటుంది. సంపాదనను పెంచుకోవాలనుకునేవారు పాలతో అభిషేకం చేయాలి. పంచామృతాలతో అభిషేకం చేస్తే జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే శివలింగానికి అండి చక్కగా ఏంటంటే సువాసనను కలిగిన అత్తరు ఉంటుంది కదా, ఆ అత్తరుతో ఏంటంటేనండి చక్కగా నీటిలో కలిపి ఆ శివుడికి సమర్పిస్తే శివుడు మనకు ఐశ్వర్య ప్రాప్తిని కలిగిస్తాడు. అలానే కాకుండా ఏంటంటే గనకనండి మంచి దారుల్లో నడిచేలాగా చేస్తాడు. మన ఆలోచన చెడు ఉంటుంది కదా, దాన్ని తొలగించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మనము అభిషేకం చేయొచ్చు. కావున ఏంటంటే ఈ విధాలుగా మీరు అభిషేకాలు చేస్తే మీ కష్టాలు నష్టాలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ కష్టాలు నష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గుమ్మం దగ్గర ఈ నీటిని చల్లండి. ఇలా చల్లుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉండే భయంకరమైన కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. మానవ జీవితంలో కష్టాలు సర్వసాధారణంగా వస్తూనే ఉంటాయి. కానీ ప్రతి కష్టానికి అంటే మనకు అది పరిష్కారం ఉంటూనే ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటేనండి మీ యొక్క కష్టాలని భయంకరమైనవి తొలగించుకోవటానికి, ఇంటి పరంగా బాగుండటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఏంటంటేనండి శివపార్వతుల అనుగ్రహం మనకు ఖచ్చితంగా లభిస్తుంది. మనం ఏంటంటే ఒక గ్లాసు నీటిని తీసుకోవాలి. అందులో 2 చుక్కల పాలను మనం కలుపుకోవాలి. రెండే రెండు చుక్కల పాలను పోసుకోండి. చిటికడంత కుంకుమ, పసుపు, విభూది, అలానే కాకుండా మంచి పరిమళం కలిగిన అంటే మంచి వాసనను కలిగిన రోజ్ వాటర్ కావచ్చు, లేదంటే అత్తర్ని కావచ్చు తీసుకోండి. దీన్ని సెంట్ కూడా అంటూ ఉంటారు. ఇది నార్మల్గా బజార్లో దొరుకుతూ ఉంటుంది, పూజా స్టోర్స్లో కూడా లభిస్తుంది. ఇది ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి అని కూడా మనకు పురాణం చెబుతుంది. కాబట్టి ఏంటంటే అండి ఈ విధంగా ఈ వస్తువులు కలపండి. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి. అలానే కాకుండా ఏంటంటే చాలా శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ఈ వస్తువులని నీటిలో కలిపి గుమ్మం దగ్గర చల్లుకుంటే సర్వ దరిద్రాలు తొలగిపోతాయి. అనేక రకాల భయంకరమైన కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అన్ని విధాలుగా కూడా మనకు కలిసొచ్చేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం అనమాట. అంటే ఇప్పుడు ఒక చిన్న గ్లాసుని తీసుకుంటాం కదా, అందులో 2 చుక్కల పాలు, 2 చుక్కల అత్తరు అంటే లేదంటే రోజ్ వాటర్ పోసుకోవాలి. నీళ్ళల్లో అండి ఒక 2 టీ స్పూన్ల నీళ్ళని తీసుకొని మీరు ఆ నీటిలో 2 చుక్కల పాలు, 2-3 చుక్కల అత్తరు, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, కొంచెం విభూది, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనవి. విభూది అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఏంటంటే విభూదిని కూడా కలపండి. ఇలా కలిపేసిన తర్వాత సోమవారం గుమ్మం దగ్గర చల్లేసుకోవాలి. చల్లటం అంటే కనుక గుమ్మం మీద చిలకరించుకుంటే సరిపోతుంది. ఇంట్లో పూజ గదిలో తలుపులపై చిలకరించేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. రేపు సోమవారానికి ఏంటంటే కనుక సాయంత్రం పూట అండి 5 నుంచి మనము 7:45 మధ్య ప్రాంతంలో ఎవరైతే గుమ్మం దగ్గర ఇది చల్లుతారో వారి జీవితం మారిపోతుంది, వారి కష్టమంతా కూడా పోతుంది, వారి ఇంటి పరంగా వారికి బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, శివపార్వతుల అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా చేయండి, మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి మనకు ఏంటంటే నార్మల్గా చెడు కలలు అధికంగా వస్తూ ఉంటాయి. కళల్లో కొంతమందికి ఏంటంటే పదే పదే పాములు కనిపిస్తూ ఉంటాయి కదా. ఆ పాములు కనిపించకుండా అలానే కాకుండా ఏంటంటే మనకు చెడు జరగకుండా కల వస్తే అది నిజం కాకుండా ఉండటానికి, అంటే భయంకరమైన కలలు వచ్చినప్పుడు మనం భయపడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు సోమవారం పూట ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. కలల నుంచి మీరు బయటపడటానికి 100% అవకాశం ఉంటుందన్నమాట. దీనికి కావాల్సింది పెద్దగా ఏమీ లేదు, మన ఇంట్లో ఉండే వస్తువే అనమాట. ఈ వస్తువుతో మనం ఏంటంటే ఈ విధంగా పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. కాబట్టి ఏంటంటే ఎవరికైతే అంటే భయంకరంగా కలలు వచ్చి ఆ కలల వల్ల ఏంటంటే మేము చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, బాధపడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదండి, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియదండి అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ఆచరించండి. అంటే కలల్లో పాములు వస్తే ఏంటంటే నిజంగానే కొంతమందికి పాములు అంటే తెల్లారిన తర్వాత కనిపిస్తాయి. రాత్రికి మన కలలో పాము కనిపిస్తే మనం దారిలో వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా కావచ్చు, పాములు కనిపిస్తాయి. పాములు కనిపించటం చాలా వరకు కూడా అండి అంటే కొన్ని సందర్భాలలో మంచిది, కానీ మిగతా సందర్భాలలో అన్నిట్లలో కూడా ఏంటంటే చెడు అనమాట. పాము కనిపించడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మనకు తెలియని ఒక శక్తి అంటే శత్రువు మన వెంట ఉంటున్నాడు, మనని అంటే చాలా వరకు కూడా దెబ్బతీయాలని చూస్తున్నాడని అర్థమండి. అందుకే పాములు కలలో అంటే కొన్ని సందర్భాలలో మంచిదే, కాకపోతే పదే పదే పాము కనిపించడం చాలా వరకు కూడా ఏంటంటే చెడు అనమాట. ఆ శత్రువు వల్ల మనకి ఏదో అపాయం జరగబోతుంది కాబట్టే పాము మనకు కలలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి పాము కలలో కనిపించకుండా ఉండాలంటే సోమవారం పూట ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. అంటే నార్మల్గా సోమవారం పాము కలలో కనిపిస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. అంటే శివుడి యొక్క మెడలో పాము ఉంటుంది కదండి, కాబట్టి ఏంటంటే సోమవారం కనిపిస్తే చాలా మంచిది. కానీ మిగతా వారాల్లో కూడా ప్రతిరోజు మాకు పాము కలలు పడతాయి, పాములు మాకు కలలో కనిపిస్తాయని బాధపడేవారు ఒక్కసారి ఈ విధంగా ఆచరించండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. దాని భయం నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ పాము మీకు కలలో కనిపించకుండా కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి చక్కగా రెండే రెండు యాలకులను తీసుకోండి. యాలకులు మంచి వాసనను కలిగి ఉంటాయి కాబట్టి యాలకులకు అతీత శక్తి ఉంటుందండి. సోమవారం ముఖ్యంగా యాలకులతో ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే 2 యాలకులను తీసుకొని రాత్రికి పడుకునేటప్పుడు ఇష్టదైవం పేరుని తలుచుకుని ఆ తర్వాత 2 యాలకులను చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. మా కలలోకి అంటే సర్పాలు మళ్ళీ మళ్ళీ రాకూడదు, అలానే వాటి వల్ల మాకు ఎలాంటి హాని కలగకూడదు అనేసి ఇలా సంకల్పం చెప్పుకొని మీరు మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. పడుకున్న తర్వాత వీటిని ఏం చేయండి అంటే కనుక తెల్లారిన తర్వాత లేస్తారు కదా, లేచిన తర్వాత పారే నీటిలో మాత్రమే వీటిని పడేయండి. దగ్గరలో కాలువలు ఉన్నా, చెరువులు ఉన్నా, బావులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా ఏంటంటే కనీసం ఒక 3 వారాల పాటు చేసుకోండి. ఇంకా మీకు శాశ్వతంగా ఇంకా పాములు అయితే మీ కళ్ళలోకి రావు, కనిపించవు. వాటి వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది జరగదు, హాని కూడా జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక్కసారి ప్రయత్నించుకోండి, మళ్ళీ మీరు ఆటోమేటిక్గా రెండో వారం మీరే చేసుకుంటారు.
ఇలా అంత మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామండి. అంత మంచి ఫలితాన్ని మనం చూసేసి ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రంలో చెప్పబడుతున్న పరిహారం అనమాట. యాలకులు అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి వాటితో పరిహారం చేయటం వల్ల, అంటే నీళ్ళల్లో మనం పడేస్తున్నాం కాబట్టి అలా మనకు అవి ఎలాగైతే పారుకుంటూ వెళ్ళిపోతాయో మన సమస్య కూడా అలాగే పారుకుంటూ తీరిపోతుందన్నమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితాన్ని కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం చాలామంది కూడా సోమవారం పూట ఆచరిస్తారని మనకు పురాణ గ్రంథంలో వివరంగా చెప్పబడుతుందన్నమాట. మనకు కూడా ఇలాంటి ఇబ్బంది ఉన్నా, ఇలాంటి బాధ ఉన్నా సరేనండి, దీన్ని చేసుకోవటం వల్ల మనకు ఉండే ఇబ్బంది కావచ్చు, సమస్య కావచ్చు, బాధ కావచ్చు తొలగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడవచ్చు. ఇంకా మళ్ళీ మళ్ళీ మీకు తరచుగా ఇలాంటి కలలు రావు. ఒకవేళ వచ్చినా కొంతమంది ఉదయానికి ఆలోచించుకుంటూ ఉంటారు కదండి, ఇలా జరుగుతుంది, ఇంకా వారి మైండ్లో అది ఉండిపోతుందన్నమాట. ఇలా జరిగింది, ఇలా అవుతుంది, ఇలానే జరుగుతూ ఉంది, ఎందుకు అర్థం కావటం లేదు, ఎవరికి చెప్పుకోరు, వాళ్ళలోనే వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే బాగా కలిసి వస్తుందండి. ఒక్కసారి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే మనకు ఈ పరిహారం ద్వారా ఏం తెలియజేస్తుందంటే కనుక సర్పాలు మనకు అంటే కళల్లో మళ్ళీ కనిపించవు. నీళ్లు నారాడిగా చెప్పబడతాయి కాబట్టి నీళ్ళల్లో మనం సంకల్పం చెప్పుకొని పడేస్తున్నాం కదండి యాలకులని. అలా సంకల్పం చెప్పుకొని మన దగ్గర అంటే పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మనలో మనకు తెలియకుండా ఉండే కొన్ని కారాత్మక శక్తులు కావచ్చు, శత్రువులు మనపై అంటే కొన్ని ప్రయోగాలు ఇలా కూడా చేస్తూ ఉంటారు కదండి. పాముల కలలోకి వెళ్ళాలి, అలానే కాకుండా వారిని ఇబ్బంది పెట్టాలి, కొంతమంది సాధువులు ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా పనికొచ్చే పరిహారం అని చెప్పుకోవచ్చు. కావున ఈ విధంగా చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా మీరైతే ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. సోమవారం గుమ్మం దగ్గర అంటే ఆ నీళ్ళను చల్లుకోండి. ఆ తర్వాత రాత్రికి పరిహారం చేసేసుకోండి. ఇక మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. యాలకులతో అంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. యాలకులు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు కాబట్టి యాలకులతో చేసే పరిహారం తప్పనిసరిగా అంటే సిద్ధించడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి సోమవారం పూట ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.